ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
రామగిరి, ఆమె సొంత మండలంలో రామగిరిలో చాలా ఘోరంగా ఉంది రోడ్డు. సుధకుంటపల్లికి టెండర్లు పిలిచినాం, కాంట్రాక్టర్ వచ్చినా, రోడ్డు పనులు మొదలు పెట్టి వచ్చినాం, జనవరిలో పూర్తి చేస్తాం. మరి ఆమె 9 గ్రామాలు, ఆమె పాత నసనకోట పంచాయతీలో 25 ఏళ్ళు ఆమె మంత్రిగా, ఆమె మొగుడు మంత్రిగా, ఆమె ఎమ్మెల్యేగా ఉండి కూడా పిచ్చిరెడ్డి కొట్టాల గావికుంట రోడ్డు వేయలేకపోయింది. 25 ఏండ్ల రోడ్డుకు నోచుకోలే. ఇవన్నీ రామగిరి మండలంలో ఆమె సొంత గ్రామాల చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు చెప్తా ఉన్నా. ఇప్పుడు దాన్ని కూడా టెండర్ పిలిపించినాం, హై ఇంపాక్ట్ రోడ్స్ కింద దానికి అక్కడ కూడా ఆ రోడ్డు కూడా టెండర్ పిలిపించినాం. అది కూడా ఎన్నికల్లో పూర్తి చేస్తాం. ఈ జనవరిలో పనులు మొదలు పెడతాం, ఎన్నికల్లో అది కూడా పూర్తి చేస్తాం. అంటే అభివృద్ధి నీ కళ్ళ ముందు నీ ఊరు చుట్టే అభివృద్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా రామగిరి మండలానికి కానీ, పోనీ కనగానపల్లి కానీ, సీకేపల్లి కానీ మీకు 25 ఏళ్ళు ఓట్లు వేసినటువంటి గ్రామాలకు మంచినీళ్ళు తీసుకురావాలని ఏ రోజు ప్రయత్నం చేయలే. మేము ఫస్ట్ టర్మ్ నేను ఎమ్మెల్యేగా గెలవడం, ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యేగా గెలవడం, పోనీ 2009 నుంచి 19 వరకు అంటే 10 సంవత్సరాలు నిన్ను గెలిపించినటువంటి అనంతపురం రూరల్, ఆత్మకూరు, రాప్తాడు మండలాలకు మంచినీళ్ళు తీసుకొని రావాలని ఏం ప్రయత్నం చేయలే. ఇప్పుడు కూడా నువ్వు అభివృద్ధికి ఆమడ దూరం. అభివృద్ధి అంటే మీ భాష్యంలో పరిటాల కుటుంబం అభివృద్ధి. పరిటాల సునీత ఇంటి పక్కన బంగ్లా పక్కన తమ్ముడు మురళి గొప్పగా బంగ్లా కట్టడం అభివృద్ధి, ఎల్ఆర్ఎన్ చౌదరి బిల్డింగ్లు కట్టడం అభివృద్ధి, నీకు పాల్చెర్లలో బాలాజీ 100 ఎకరాలు కొనడం అభివృద్ధి, తలుపూరు కాటిగాని కాలువ 20 ఎకరాలు, తలుపూరులో కాటిగాని కాలువ దగ్గర 20 ఎకరాలు నీకు నీ తమ్ముళ్ళు కొనడం అభివృద్ధి, నీకు ముక్తాపురం దగ్గర పరిటాల తిప్పన్న ఫామ్ హౌస్ 30 ఎకరాలు భూమి కొనడం అభివృద్ధి, రెడ్డి చెరువుపల్లి పాలసముద్రం దగ్గర 120 117 ఎకరాలు రామూర్తి పేరుతో బినామీ పేరుతో కొనడం అభివృద్ధి, 170 ఎకరాల వరకు కియా మోటార్స్ వెనకాల భూములు కొనడం మీ అభివృద్ధి, సోమరాళ్ళపల్లి రిజర్వాయర్ వస్తుందనేసి అక్కడ అమెరికా వాళ్ళ పేర్లతోనో ధర్మవరం వాళ్ళ పేరుతోనో వివిధ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ పేర్లతోనో ఆన్లైన్లో భూములు ఎక్కించుకోవడము, మీరు స్వాధీనం చేసుకోవడం అభివృద్ధి. మీరు అక్కడ సోనాలపల్లి చెరువు కింద ఉన్న మీ కమ్మల్ల భూములే బెదిరించి తక్కువ రేటుకు కొనుక్కోవడం అభివృద్ధి. ఇవి మీరు చెప్తున్నటువంటి మీ సోకాల్డ్ అభివృద్ధి. ఇంత అన్యాయంగా ప్రజలిచ్చిన అధికారాన్ని మీ ఆధిపత్యం కోసం, మీ ఆదాయాల కోసం సిగ్గు లేకుండా ఉపయోగించి ప్రజలు చీ కొడితే ఊర్లో వదిలిపెట్టిపోయి వ్యాపారాలు చేసుకొని ప్రకాష్ రెడ్డిని తిట్టడము ప్రజలు గమనించరా? అమ్మా సునీతమ్మ, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా అంటే ఎవరూ చూడలేదనేసి పిల్లి భావించినట్టు ఉంది మీ పరిస్థితి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ మీరు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏదైతే రాజకీయ వ్యూహము ఏదైతే ఆయన అమలు చేస్తా ఉన్నారో దానిలో కొన్ని ఛానళ్ళు వక్రీకరించి చూపుతా ఉన్నాయి. పరిటాల సునీత కూడా నువ్వు ఎన్ని మార్చినా, ఎంతమందికి కొత్త వాళ్ళకి సీట్లు ఇచ్చినా, ఎన్ని మార్చినా గెలుపు మాత్రం మాదేనని మాట్లాడింది. నువ్వు ఆయన జగన్మోహన్ రెడ్డి సీట్లు మార్చినా మార్చకపోయినా, ఆయన ఏం చేసినా, ఆయనకి ఎవరిని పెట్టాలో, ఎక్కడ ఎవరిని పెట్టాలో, ఎట్లా గెలిపించుకోవాలో ఆయనకు తెలుసు. 151 సీట్లు గెలిచిండే ఆయన. మిమ్మల్ని కేవలం 23కు పరిమితం చేసింది ఆయన. మిమ్మల్ని 23 సీట్లకు పరిమితం చేసిండే జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి వ్యూహాలు రచించాలో తెలుసు, గెలవడం ఎలాగో తెలుసు. ఎందుకంటే ఆయన నమ్ముకుంది ప్రజల్ని, ప్రజలకు మంచి చేసేటువంటి విధానాన్ని నమ్ముకున్నారు కాబట్టి ప్రజలు నమ్ముకున్నారు, భగవంతుని నమ్ముకున్నారు. కాబట్టి మంచి చేసిన వాళ్లకు మాత్రమే మీరు ఓటేయండి అని అడగలుగుతా ఉన్నాడు. అంత ధైర్యంగా ఎవరైనా చెప్పగలుగుతున్నారా? ఎప్పుడైనా నువ్వు మాట్లాడగలుగుతావు సునీతమ్మ, నాకు నేను మంచి చేసింటే ఓట్లేయమని? ఓట్లు వస్తాయా? 5,000 ఓట్లన్నా వస్తాయా? నేను మంచి చేసింటే ఓట్లు వేయండి అంటే ఒక ఓటు వస్తుంది. పోనీ నీ కుటుంబం, నీ బంధువులు వేస్తే ఒక నీకు కాక ఆ విధంగా గొప్పగా చెప్పుకునేటువంటి స్థాయిలో ఆయన ఉన్నాడు. అదేవిధంగా మీ కుటుంబ వ్యాపారమైన కోడిగుడ్ల వ్యాపారం గురించి, ఎందుకంటే ఈ మధ్య అంగన్వాడీ టీచర్సు, హెల్పర్సు ధర్నాలు చేస్తా ఉన్నారు, మాకు శాలరీలు పెంచండి అనేసి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వము దానిపైన ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క నిర్ణయం కూడా ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి. ప్రతి ఒక్క నిర్ణయం కూడా మనము మీరు 10 మంది ధర్నా కూర్చొని అడగగానే చేసేది కాదు. దానికి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది. ఎందుకంటే మీ యనమల రామకృష్ణుడే ప్రకటించిండేది ఈనాడు తాటికాయంత అక్షరాలతో వేసింది. మీరు దిగిపోయినప్పుడు, తెలుగుదేశం పార్టీ దిగిపోయినప్పుడు ఖజానా ఖాళీ చేశాము, ఖజానాను లూటీ చేశాము, 100 కోట్లే మిగిల్చినాము, ఏం చేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? దొంగతనం అంతా మీరు చేసి, దోపిడీ అంతా మీరు చేసి, ఖజానాను మీరు లూటీ చేసి ఈరోజు జీతాలు పెంచమనేసి వాళ్ళు ధర్నాలు చేస్తా అంటే పోయి నువ్వు కోడిగుడ్ల మంత్రిగా నువ్వు పోయి వాళ్ళకు ఒత్తాసు పలుకుతా నువ్వు మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు జీతాలు పెంచలేదనేసి. మరి మీరు దేనికి ఉపయోగించుకున్నారు? మీకు ఇచ్చినటువంటి మీ మంత్రిత్వ శాఖలను బాగా మీరు ఉపయోగించుకుని మీ కుటుంబ వ్యాపారంగా కోడిగుడ్లు ఏదైతే అంగన్వాడీ కేంద్రాలకు ఇస్తారో ఆ కోడిగుడ్లను అమ్ముకోవడం అనేది మీ కుటుంబ వ్యాపారంగా మార్చుకున్నారు. ఈ రోజు కూడా మీ తమ్ముడు బినామీల పేర్లతో వ్యాపారం చేస్తానే ఉన్నాడు. ఈ జిల్లాలో వివిధ నియోజకవర్గాల్లో చేస్తా ఉన్నారు, బయట కూడా, ఈ జిల్లా బయట కూడా చేస్తా ఉన్నారు. మీ హయాంలో పత్రికల్లో కూడా గమనించడం జరిగింది, రబ్బరు గుడ్లను ఇచ్చారు. నాసంద్రం సంబంధించి అంగన్వాడీ కేంద్రంలో రబ్బరు గుడ్లు పంపిణీ చేసినారనేసి మీరు మాట్లాడుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గురించి.